విశాఖ పోలీస్ కమిషనర్ అలాగే అసిస్టెంట్ డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు గోపాలపట్నంలో వివిధ ప్రాంతాల్లో ట్రాఫిక్ ఎస్ఐ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వాహనదారులపై ప్రత్యేక దృష్టి సారించి ఫైన్ వేస్తున్నామని గోపాలపట్నం ఎస్ఐ విజయ్ కుమార్ తెలిపారు. Rash driving, zigzag driving, triple driving చేస్తున్న వాహనదారులపై కేసులు నమోదు చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా పాత చలానాలు కట్టిస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతూ పట్టుబడ్డ వారిపై మూడు నెలల లైసెన్స్ సస్పెండ్ చేస్తున్నామని తెలిపారు. గోపాలపట్నం పరిధిలో ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా సిఐ ఆధ్వర్యంలో ప్రత్యేకమైన మానిటరింగ్ చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రాత్రిపూటల మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడితే బ్రీతింగ్ అనలైజర్తో టెస్ట్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీసులు ఎల్లప్పుడూ ప్రజాశ్రేయస్సు కోరుకునేవారని, ఇలా వ్యవహరించకపోతే శాంతి భద్రతలను కాపాడడం ఆలస్యమవుతుందన్నారు.
వాళ్ళందరికీ ఫైన్ ఇంపోజ్ చేస్తున్నామండి. అదేవిధంగా పాత చలానాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కట్టిస్తున్నాం, రియలైజేషన్ చేస్తున్నాం. ఈ ఈ ర్యాష్ డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. Evening time drunk and drive ఎవరు చేసినా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఆ, అదేవిధంగా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తే త్రీ మంత్స్ డిఎల్ సస్పెన్షన్ చేస్తున్నాం. ఆ, మా గోపాలపట్నం లిమిట్స్లో ఎటువంటి ఈ ట్రాఫిక్ సంబంధించి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకుంటామండి. నమస్తే.